బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి లేఖన భాగం మనకి ఇచ్చినట్టుగా ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మన న్యాయమును రుజువుపరుచున్నాడు, రండి సీయోనులో మన దేవుడైన యెహోవా చేసిన పని మనము వివరించుదము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మన న్యాయమును రుజువుపరచాలని దేవుడు అనుకుంటున్నాడు. చాలాసార్లు మనకున్నటువంటి న్యాయమునే చాలామంది ఇంటివారే, ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు అన్యాయముగా మారుస్తూ ఉంటారు. మన న్యాయమును అన్యాయముగా మారుస్తారు, మన మంచిని చెడుగా మారుస్తారు, మన మేలును కీడుగా మార్చేటువంటి వారు చాలామంది ఉంటారు ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఇంట బయట సంఘంలో సమాజంలో ఇలాంటివి నువ్వు అనుభవిస్తున్నావు కదా, అయితే నేనేం చేస్తానని దేవుడు అంటూ ఉన్నా అంటే యెహోవా మన న్యాయమును రుజువుపరుచుతున్నాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఎన్నెన్ని అవమానాలు, ఎన్నెన్ని అన్యాయపు తీర్పులు మన మీదకి వస్తున్నాయో, చెయ్యని నేరములు మన మీద మోపబడుతున్నాయో, చెయ్యనటువంటి పొరపాట్లు మనం చేసినట్లుగా రుజువు అవుతున్నాయో, వాటన్నిటినీ దేవుడు ఏం చేస్తానని సెలవిస్తూ ఉన్నాడు? యెహోవా మన న్యాయమును రుజువుపరచుచున్నాడు అంటూ ఉన్నాడు. రండి, సీయోనులో మన దేవుడైన యెహోవా చేసిన పని మనము వివరించుదము. వారి జీవితాల్లో దేవుడు ఘనకార్యం చేశాడు ప్రియులారా. చాలా విషయాల్లో వారికి అన్యాయాలు జరుగుతూ ఉంటే, అక్రమాలు జరుగుతూ ఉంటే, మోసాలు జరుగుతూ ఉంటే, వీటన్నిటినీ దేవుని సన్నిధిలో వారు వివరించిన తర్వాత దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే, యెహోవా చేసినటువంటి పని మనము వివరించుదాం, మన దేవుడైన యెహోవా చేసినటువంటి పనిని వివరించుదామని ఎలాగ చెప్తూ ఉన్నారో అలాగ ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా మన పక్షముగా దేవుడు ఉన్నాడని, న్యాయము తీర్చగల సమర్థుడని రుజువునట్లుగా దేవుడు మన న్యాయమును రుజువుపరచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు న్యాయము తీర్చబోతూ ఉన్నాడు. ఆయన న్యాయము తీర్చిన తర్వాత మనుషులందరూ కూడా ఆశ్చర్యపోనట్టుగా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడంట ప్రియులారా.
అలాగే మార్కు సువార్త ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను. దేవుడు మన జీవితాల్లో అన్యాయమును న్యాయముగా కనపరిచి నీ పక్షముగా న్యాయం తీర్చినటువంటి సమస్త సంగతులన్నింటినీ కూడా రుజువు చేస్తూ ఉన్నా అంట ప్రియులారా. రుజువు చేసినప్పుడు ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాటలో దేవుడు అంటూ ఉన్నాడు, నీ జీవితంలో దేవుడు నీ యందు కనికరపడి చేసినటువంటి కార్యాలన్నీ వివరించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే మనం చాలాసార్లు దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి కార్యములను సాక్ష్యం రూపంలో దేవుని సన్నిధిలో విన్నవిస్తూ ఉంటాం ప్రియులారా. అలాగున ఒకవేళ నీవు కూడా నీ జీవితంలో దేవుడు న్యాయమును కనపరిచినటువంటి సంగతిని, రుజువు చేసినటువంటి సంగతిని జనుల ఎదుట సాక్ష్యం పలకకుండా, దేవుని సన్నిధిలో సాక్ష్యం పలకకుండా నిర్లక్ష్యం చేసావేమో, అలాంటివన్నీ కూడా నువ్వు ప్రయాణం చేసినప్పుడు, లేక నీ ఇంట ఉన్నప్పుడు, పొలం వెళ్ళినప్పుడు, ఆఫీసులో ఉన్నప్పుడు, బిజినెస్లో ఉన్నప్పుడు దేవుడు నీకు చేసినటువంటి న్యాయమైనటువంటి కార్యాలన్నింటినీ కూడా నువ్వు వివరించాలని ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి అయినటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ పక్షముగా న్యాయం తీర్చబోతున్నాడు. ఇంకా నీ జీవితంలో ఏదైనా అన్యాయం జరుగుతూ ఉంటే దేవుడు నీ న్యాయమును రుజువు చేయబోతూ ఉన్నాడు. న్యాయమైనటువంటి తీర్పులు నీ జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. ప్రియులు, దేవుని సన్నిధిలో సంతోషముగా నువ్వు దేవుణ్ణి మహిమపరచినట్లుగా దేవుడు మహిమ కార్యములు చేయబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈలాగున ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి నీ జీవితంలో న్యాయమైనటువంటి తీర్పులను చేసి నిన్ను ఘనపరచాలని, హెచ్చించాలని, నీకు ఆయుష్ను ఆయురారోగ్యమునివ్వాలని, అన్ని విషయాలను తల ఎత్తుకొని తిరగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ తండ్రి మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ వారి జీవితాల్లో జరుగుతున్న ప్రతి అన్యాయమును అరికట్టి న్యాయమైనటువంటి తీర్పులు, కార్యములు నాయన మీరు వారి జీవితాల్లో మీరు చేయబోతున్నందుకే స్తుతిస్తూ ఉన్నాను. ఎలాగున తను వారి కొరతల అవసరతలు అక్కరలు తీర్చి వ్యాధి బాధలు కొట్టివేసి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదాలు సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకిచ్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.